Hello my dear friends, welcome to NavyaChinnu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలి. మొదటిసారి కనుక నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. నేను గత వీడియోలోనే చెప్పాను, నేను తొందరలోనే ఇండియా వెళ్ళిపోతున్నానని. అది ఇంకా 10 రోజులు మాత్రమే టైం ఉందన్నమాట నేను వెళ్ళిపోవడానికి. అందుకే నేను ఒకసారి లగేజ్ ఎన్ని కేజీలు ఉంటుందని చెక్ చేసుకున్నాను. మనకి టికెట్ మీద 37 కేజీలు ఉంటుంది. అయితే నా లగేజ్ వచ్చేసి 37 కేజీలకు పైనే ఉందన్నమాట, చాలా ఉంది. అందుకని వెళ్ళేటప్పటికి మళ్ళీ మా వాళ్ళు ఎవరో ఒకరు సామాన్లు ఉంటే ఎవరైనా ఇచ్చి తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి నేను మళ్ళీ కార్గో వేసేస్తున్నాను. కార్గో వేయడం సులభమే కానీ దానికి అయ్యే ఖర్చు మాత్రం చాలా ఎక్కువ.
మనం
కొన్న సామాన్లు ఒక ఎత్తు అయితే అవి కట్టడానికి ఒక ఎత్తు అనమాట. కార్గో వేయడానికి నాకు కార్గో వేయడానికి మొన్న ఇప్పుడు కలిపి దగ్గర దగ్గరికి 1700 అయింది. 1700 అంటే దగ్గర దగ్గరగా 35,000 రూపాయల పైన ఓన్లీ కట్టడానికి మాత్రమే, కార్గో వేయడానికి మాత్రమే 35,000 పైన అయింది. దానిలో ఉన్న సామాన్లకి ఇప్పుడు వేయడానికి ఖర్చు చూసుకుంటే టోటల్ ఎంత అయ్యి ఉంటుందో ఊహించండి, అంత అనమాట. ఇది ఫస్ట్ సారి కాబట్టి నేను ఇన్ని తీసుకోవాల్సి వచ్చింది, కానీ నాలో అయితే ఎవరు చేయొద్దు, మరీ అంతంత ఖర్చు పెట్టేసి వేయడం వేస్ట్ నన్ను అడిగితే. ఏంటంటే మొదటిసారి వెళ్తున్నాం, మనం సంపాదించేది మన పిల్లల కోసమే లేకపోతే మన ఫ్యామిలీ కోసమే కాబట్టి, ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు అందరికీ నేను ఏదో ఒకటి ఇవ్వాలన్న ఆశతో నేనైతే అందరికీ తీసుకుని ఒకళ్ళని బాధ పెట్టి ఒకరిని సంతోష పెట్టడానికి కాకుండా అందరినీ సంతోష పెడదాం అన్న ఉద్దేశంతో నేనైతే అన్నీ తీసుకున్నాను. మొదటిసారి కాబట్టి అన్నీ తీసుకోవాల్సి వచ్చింది నేను. కానీ మన ఇంటికాడే కొన్ని చాలా వరకు దొరుకుతాయి. అలాంటి వేస్ట్ తీసుకోకపోవడమే మంచిది. మనం అనుకుంటాం కదా, ఎలా అయినా మనం ఇక్కడ తీసుకున్నట్టు మన ఇంటికాడ అమ్మో అనుకుంటాము, ఇక్కడ 10 రూపాయలే కదా అనుకుంటాము, 5 రూపాయలే కదా అనుకుంటాము. అదే మన ఇంటికాడ మన మనీతో కొనాలంటే చాలా అమ్మో ఇంత అని అనిపించి మనం కొనలేం. కానీ మనకి ఏదైనా యూజ్ అయ్యేవి తీసుకోవడం బెటర్. ఇక్కడ నేనైతే ఎక్కువ బర్నూస్లు, బెడ్షీట్లు ఇలాంటివి వేసాను అనమాట. ఎందుకంటే చలికాలంలో పిల్లలకు ఉంటాయని ఎక్కువ నేను అలాంటివే తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మంచి క్లాత్ మంచిదో బాగుంటాయి కాబట్టి పిల్లలకి, తర్వాత పిల్లలకి కావాల్సినవి ఎక్కువ వస్తువులు తీసుకున్నాను నేనైతే పిల్లలకి. తర్వాత చాక్లెట్లు ఇలా ఏమన్నా కావాల్సినవి ఇలాంటివి తీసుకున్నా. ఫస్ట్ మొన్న ముందేసినవి కూడా ఇవే, తర్వాత ఇవి కూడా. ఇవి అంటే బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి షాంపూలు, సబ్బులు ఇలాంటివి అన్నీ ముందేసేసాను అనమాట. ఈ కార్గోలు వేసేసాను అనమాట. అవి బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇలా ప్యాక్ చేసేసాను అనమాట నేను.
ఇంకెలా కార్గో వేస్తున్నాను కదా, నా దగ్గర చీరలు కొత్త చీరలు ఉంటే అవి కూడా వేసేసాను. వెళ్ళిన తర్వాత కట్టుకోవడానికి ఉంటాయని ఆ చీరలు కూడా వేసేసాను. కొన్ని కేక్లు, చాక్లెట్లు లాంటివి కొన్ని అయితే కార్గోలు వేసాను, కొన్ని అయితే నాతో పాటు తీసుకెళ్దామని కొన్ని అయితే పెట్టెలో సర్దేశాను. ఇలాగా టోటల్గా డివైడ్ చేసేసాను అనమాట. కొన్ని ఏమో కార్గోకి వేసాయి కార్గోకి, తర్వాత నాతో పాటు తీసుకెళ్ళి నాతో అలా డివైడ్ చేసేసాను రెండిట్లో కూడాను. ఎందుకంటే నేను ఒక 15 కేజీలకి లగేజ్ పెట్టెలో 15 కేజీలు ఉంచుకుని కానీ మిగతా మొత్తం సర్దేశాను, కార్గోకి వేసేసాను. ఎలా లేదన్నా కార్గో 45 days పట్టిద్ది, ఖచ్చితంగా 45 రోజులు పట్టిద్ది మన ఇంటికి వెళ్ళడానికి. వెళ్ళే రోజులు దగ్గరికి వచ్చే కొలది నాలో ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోతుంది. ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు మా ఫ్యామిలీని చూస్తాను, ఎప్పుడెప్పుడు నా పిల్లలతో ఉంటాను, ఎప్పుడెప్పుడు నా పిల్లలతో ఆడుకుంటాను, నా పిల్లలకి ఎప్పుడు వండి పెట్టుకుంటాను నా చేతులతో అన్న ఎగ్జైట్మెంట్ రోజు రోజుకి ఎక్కువైపోతుంది నాకైతే. ఎలా ఎవరికైనా ఉంటుంది కదా, అందులోకి నాకు ఫస్ట్ టైం ఏమో అంతమందిలో నేను పెరిగి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఒక ఫ్యామిలీలా నన్ను చూసుకున్నారు మా వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ లాగా నా ఫ్యామిలీని మరిపించేలాగానే చూసుకున్నారు. కానీ మన ఫ్యామిలీతో ఉండి అంత ఎంజాయ్గా అంత ఫ్యామిలీతో నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఈ గల్ఫ్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే బాధ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు చేసిన వాళ్ళకి అలవాటు అయిపోద్ది. మేము ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ చేసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆ పెయిన్ అనేది ఉంటుంది. ఆ పెయిన్ నాది కూడాను. ఎంతో బాధ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంటికాడ ఉన్న వాళ్ళకి అవేం తెలియదు, ఆ చేస్తున్నారులే, ఆ ఉంటున్నారులే అని అనుకుంటారు. వాళ్ళకి ఏంటి గల్ఫ్ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటారు. కానీ గల్ఫ్లో ఎంత కష్టం, లేకపోతే ఎలా ఉంటాము ఏంటి అనేది అనుభవించే వాళ్ళకే తెలుసు, చూసే వాళ్ళకి ఏం తెలియదు. చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకే కదా తెలిసేది, అనుభవించే వాళ్ళకే తెలుసు అనమాట. ఈ చాక్లెట్లు వచ్చేసి బాగుంటాయి. ఈ చాక్లెట్లన్నీ పిల్లల కోసం తీసుకున్నాను. ఇవన్నీ నాతో పాటు తీసుకెళ్దామని ఇవన్నీ పెట్టెలో సర్దుకున్నాను అనమాట. ఇవన్నీ నాతో పాటు తీసుకెళ్ళేవి, అందుకని ఇవన్నీ పెట్టెలో సర్దుకున్నాను. ఎక్కువ చాక్లెట్లు, ఇవన్నీ చాక్లెట్లు, సామాన్లు ఏం పెద్ద ఏమీ లేవు, ఎక్కువ చాక్లెట్లు అనమాట. ఇవి మా మేడం ఇచ్చిందన్నమాట, గాజు గ్లాసులు అవి పగిలిపోకుండా వాటికి అలా చేస్తున్నాం అనమాట. ఆ కవర్ పెడితే పగలకుండా ఉంటుంది కదా. అవి కూడా అవన్నీ నైలాన్ చుట్టేసి దాన్ని మళ్ళీ ఒక బెడ్షీట్లో అయితే పెట్టేశాము. బర్నూస్లో మధ్యలో పెట్టేశాను అనమాట, పగిలిపోకుండా ఉండడానికి.
ఎందుకంటే మనం గాజు వస్తువులు ఏమన్నా తీసుకెళ్ళామంటే దానికి తగ్గ ప్రాసెస్ చేస్తేనే తీసుకెళ్ళాలి, లేకపోతే వేస్ట్ తీసుకెళ్తే పప్పు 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 అయిపోతాయి ఇంటికి వెళ్ళేసరికి. అంతకుముందు చాలాసార్లు మా అమ్మ పంపించినప్పుడు కూడా చూసాము. మా అమ్మ అంతకుముందు కూడా పట్టుకెళ్ళింది. అవి ఇంటికి వెళ్ళేసరికి మొత్తం చెత్త చెత్త అయిపోయినాయి అనమాట. ఎందుకు తీసుకెళ్ళి బరువు దండగా తప్ప ఏముండదు. ఇంకా అందు వేసేటప్పుడే నీట్గా ప్యాక్ చేసుకుంటే పగలకుండా అలా నీట్గా ప్యాక్ చేసుకుని ఉంటాయి అనమాట. మా చెల్లి ప్యాక్ చేసింది, నాకు కూడా రాదు ప్యాకింగ్. నీట్గా ప్యాక్ చేసి మొత్తం బర్నూస్లో పెట్టి మధ్యలో పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేసింది మా చెల్లి. ఇవి మాత్రమే ఇంకా నేను కార్గో వేసాను అనమాట. దగ్గర దగ్గర మొత్తం ఉన్న వస్తువులు కొన్ని ఉంచుకుని మొత్తం అన్ని మిగతా అన్ని తీసేసాను, మిగతా అన్ని వేసేసాను. ఉండే సామాన్లు అన్నీ కార్గోకే వేసేసాను నేను. ఇది మాత్రం ఖర్జూరం అనమాట. ఇక్కడ ఖర్జూరం వచ్చేసి చాలా చాలా బాగుంటది. నాకైతే ఈ పాకం ఖర్జూరం కన్నా విడిగా కాయలుంటే అవే ఇష్టం నాకు, చాలా చాలా ఇష్టం. అవి అయితే అవే తింటాను బాగా ఎక్కువగా నేనైతే. ఇవి పాకంగా ఉన్నాయితే అంతా నాకు ఇష్టం ఉండదు. మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Bye bye. Good morning.